Praise lord. ప్రభు నామమునకు స్తోత్రములు కలుగునుగాక. ప్రభు అయిన క్రీస్తు వారు వాగ్దానము చేసి ఉన్నారు, పాడైన స్థలములను నేను బాగు చేయుదును అని. నీవు పాడైన స్థలముగా ఉన్నావా? నీ యొక్క స్థితిగతులు మెట్టలు ఉన్న స్థితిగా ఉన్నదా? సరాళము లేని స్థితిలో నీవు ఉన్నట్లయితే ఇప్పుడే ప్రభు అయిన క్రీస్తు వారు వాగ్దానము చేసి ఉన్నారు, పాడైన స్థలములను నేను బాగు చేస్తాను అని. నీ వ్యభిచారము చేత నీవు పాడైన స్థలముగా ఉన్నావా? పాపము చేత పాడైన స్థలముగా ఉన్నావా? నీకున్నటువంటి వ్యసనములను బట్టి నీవు పాడైన స్థలముగా ఉన్నావా? నీవు ప్రభు అయిన క్రీస్తు వారి యొద్దకు వచ్చినట్లయితే పాడైన నిన్ను బాగు చేసే దేవునిగా ఉన్నాడు. నా ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈ లోక సంబంధమైన క్రియలు, ఈ లోక సంబంధమైన సైతాను మనలను పాడైన స్థలముగా చేసి ఉన్నది. ఎందుకు పనికిరానటువంటి బీడు స్థలముగా చేసి ఉన్నవి కనుక నిజదేవుని నీవు ఆశ్రయించినట్లయితే పాడైన స్థలముగా ఉన్న నిన్ను బాగుచేసి పనికి వచ్చు స్థలముగా చేయుచున్నాడు. నీలో నుండి ఆత్మఫలములు ఫలింప చేయి ఫలిం ఫలించే స్థలముగా యేసుక్రీస్తు వారు చేయుచున్నారు కనుక నీవు పాడైన స్థలముగా ఉన్నట్లయితే, క్రీస్తు యొద్దకు నీవు వచ్చినట్లయితే నిన్ను బాగు చేసి నూరంతలుగా ఫలించే స్థలముగా, నూరంతలుగా ఫలింపచేయు వ్యక్తిగా ప్రభువైన క్రీస్తు వారు చేయుచున్నారు. ఆమెన్. ప్రభువైన క్రీస్తు వారు వాగ్దానము చేసి ఉన్నారు, మీరు ఏ దేశములైతే అడుగు పెడతారో ఆ దేశము మీద మీ భయము పుట్టించును. ఆమెన్. నా ప్రియమైన సహోదరి సహోదరులారా, నీవు ఏ స్థలమునకు వెళ్ళినను నీలో యేసుక్రీస్తు వారు ఉన్నారు కనుక శత్రువు నిన్ను చూసి భయపడతారు. శత్రువులు నిన్ను చూసి పారిపోతారు. శత్రువులు నిన్ను చూసి పరుగులెడుతూ ఆర్తనాదములు చేస్తూ ప్రాణములు కాపాడుకొనుటకు పరుగులెడతారు. ఎందుకంటే నీవు నీతిమంతుడవు కనుక, నీవు ప్రతి విషయంలో దేవుని ఆజ్ఞను పాటించి ఉన్నావు కనుక నీవు ఏ దేశమందైనను అడుగుపెట్టిన ఎడల నీ భయము అక్కడ పుడతాది, నీ భయము అక్కడ ఉత్పన్నమవుతాది. ఎందుకంటే లోకంలో ఉన్న వానికంటే నీలో ఉన్నవాడు దేవుడు గొప్పవాడు కనుక నిన్ను చూసి శత్రువులు పారిపోతారు. నిన్ను చూసి శత్రువులు భయము చెంది భీతి చెంది పరుగులెడతారు. కాబట్టి నా ప్రియమైన సహోదరి సహోదరులారా, నీవు దేవుని అడుగుజాడల్లో నడిచినట్లయితే నీవు ఏ స్థలములో అడుగు పెట్టినను నీ భయము అక్కడ ఉత్పన్నమవుతుంది. నీ శత్రువు నిన్ను చూసి పారిపోతాడు. దేవుని అడుగుజాడల్లో నడుస్తున్నావు కనుక సైతాను సహితము నిన్ను చూసి పారిపోతాడు. వాడు ఓటమిని అంగీకరిస్తాడు. కనుక నీవు నేను యేసుక్రీస్తును పోలి ఉండిన ఎడల మనము ఎక్కడ అడుగు పెడితే అక్కడ మన భయము సైతానుకు మన శత్రువుకు ఉంటుంది. ప్రభునామమునకు స్తోత్రములు కలుగునుగాక. ఆమెన్. కాబట్టి ప్రభు అయిన క్రీస్తు వారు వాగ్దానము చేసి ఉన్నారు, నీ శత్రువుల మీద నీకు జయమిచ్చి నీకు నెమ్మది కలుగ చేసి ఉన్నాను. ఆమెన్. మన శత్ మనకున్న శత్రు భయము చేత ఇంతవరకు భీతి చెంది ఉన్నాము, భయము చెంది ఉన్నాము. నా శత్రువైన సైతానును నేను ఏ విధముగా గెలవాలి అని నేను భయము చెంది ఉన్నాను. కానీ ఎప్పుడైతే యేసు క్రీస్తు వారిని నేను నమ్ముకొని ఉన్నానో, పాడైపోయిన స్థలముగా ఉన్న నన్ను బాగు చేసిన దేవుడు, నేను నీతిమంతునుగా ఉన్నాను కనుక, దేవుని అడుగుజాడల్లో నడిచి ఉన్నాను కనుక, దేవుని ఆజ్ఞలను పాటించి ఉన్నాను కనుక, నేను అడుగుపెట్టు దేశమంతటి మీద నా భయము అక్కడ ఉత్పన్నమయ్యున్నది. నా శత్రువైన సైతాను పారిపోయి ఉన్నాడు. కనుక ప్రభువైన క్రీస్తు వారు ఈ విధముగా వాగ్దానము చేసి ఉన్నారు, నీ శత్రువుల మీద నీకు జయమిచ్చి నీకు నెమ్మది కలుగ చేసి ఉన్నాను. ఆమెన్. ఇప్పటి వరకు నీకున్న శత్రు భయము చేత నెమ్మది లేని స్థితిలో ఉన్నట్లయితే ప్రభు అయిన క్రీస్తు వారి యొద్దకు వచ్చి నీవు శరణుజొచ్చినట్లయితే, దేవా నీవు తప్ప వేరొక దేవుడు లేడు, నా శత్రువులను ఎదిరి ఎదిరించుటకు సమర్థుడవు నీవే అని నీవు ఆయనను వేడుకొని ఎడల నీ శత్రువుల మీద జయమిచ్చి నీకు నెమ్మది కలుగ చేసి ఉన్నాడు. కనుక నా ప్రియమైన సహోదరి సహోదరులారా, నీ శత్రువు ఎలాంటి బలవంతుడైనా సరే, ఎంత సమూహమైనా సరే, నీ శత్రువులు నీపై లేచినను యెహోవా యందు, దేవుని యందు నీవు నమ్మిక ఉంచిన ఎడల నీ శత్రువుల మీద జయమిచ్చి నీకు నెమ్మది కలుగచేయునుగాక. ఆమెన్.